తాళ్లరేవు మండల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సీతారామపురం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద ఎలక్ట్రోరల్స్ బాండ్స్ వివరాలను ప్రకటించాలని, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ మండల కన్వీనర్ టేకుమూడి ఈశ్వరరావు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం అప్రజాస్వామికంగా ఎలక్ట్రోరల్ బాండ్ సిస్టమ్ను తెచ్చిందని, ఈ విధానం వలన వేలాది కోట్ల రూపాయలు బీజేపీ మరియు తదితర పార్టీలకు బాండ్ల రూపంలో నిధులు వచ్చాయని, ఈ పద్ధతి సరైంది కాదని, ఈ బాండ్ల వివరాలను బహిర్గతం చేయాలని సిపిఎం పార్టీ మొదటి నుంచి డిమాండ్ చేయడం జరిగిందని, ఈ మధ్య కాలంలోనే సుప్రీంకోర్టు ఈ ఎలక్ట్రోరల్ బాండ్స్ వివరాలను పదిహేను రోజుల్లోపు బహిర్గతం చేయాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాజమాన్యాన్ని ఆదేశించింది. కానీ బ్యాంక్ యాజమాన్యం నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తూ మూడు నెలలు గడువు కోరగా కోర్టు చాలా సీరియస్గా ఈ నెల పదిహేనవ తారీఖు సాయంత్రానికి బాండ్ల వివరాలను ఎన్నికల కమిషనర్కు పంపించాలని, లేని పక్షంలో బ్యాంకు అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించిందని, అందుచేతనే సిపిఎం పార్టీ దేశంలోని అన్ని ఎస్బీఐ బ్రాంచ్ల వద్ద ధర్నా నిర్వహించి ప్రజలకు తెలియచేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒళ్ళు రాజబాబు, నేరేడుమి త్రిమూర్తులు, మండలరాజు, దుప్పి అదృష్టదీపుడు, విప్పర్తి శ్రీనివాసరావు, చెల్ల సంతోష్ కుమార్, భవానీ ప్రసాద్, పండు కిరణ్, ధర్మాంగరావు, మహాలక్ష్మి, చంద్రావతి, మంగామణి తదితరులు పాల్గొన్నారు.
తీర్పును అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. ఎలక్టోరల్ బాండ్ల వివరాలను వెంటనే వెల్లడించాలి. ఎస్బీఐ వారి వెంటనే వెల్లడించాలి. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. సోదరి సోదరులారా, ఈరోజు తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి State Bank of India branch వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అనఫీషియల్గా ఈ యొక్క పెట్టుబడిదారులందరూ కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ఆ నిధుల్లో చాలా ఎక్కువ భాగం ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్న బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, వాళ్ళ పార్టీకి జమ చేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. దీని మీద సుప్రీంకోర్టుకి వెళితే సుప్రీంకోర్టు వారు మొన్ననే తీర్పునిచ్చారు. భారతదేశంలో ఈ ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా వచ్చినటువంటి నిధుల యొక్క వివరాలను పదిహేను రోజుల్లోగా బయట పెట్టాలి, ఎన్నికల కమిషనర్కి ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇస్తే ఈ రోజుకి కూడా ఆ బాండ్ల వివరాలు ఇవ్వకపోవడం అనేది చాలా ప్రజాస్వామ్య విరుద్ధం. నిన్ననే మరలా సుప్రీంకోర్టు చెప్పింది, మీకు బ్యాంక్ వారికి ఇరవై ఆరు రోజులు టైం ఇచ్చాం, ఈ టైం సరిపోలేదా, కాబట్టి మీరు పదిహేనో తారీఖు సాయంత్రానికల్లా ఈ ఎలక్టోరల్ బాండ్ యొక్క వివరాలు ఏ రాజకీయ పార్టీకి ఎన్ని నిధులు వచ్చాయో ఖచ్చితంగా మీరు ఎన్నికల కమిషనర్కి ఇవ్వాలి, వెబ్సైట్ లో పెట్టాలని చెప్పేసి భారతదేశ సుప్రీంకోర్టు నిన్ననే చాలా సీరియస్ గా చెప్పింది. ఇదంతా ప్రజలు గమనించాలి. ప్రజల యొక్క డబ్బుని చాలా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. వేల కోట్ల రూపాయలు ఈ యొక్క రాజకీయ పార్టీలకు నిధులు ఇచ్చి పెట్టుబడిదారులందరూ కూడా వాళ్ళ లాభాల కోసం మన సామాన్య ప్రజల మీద నెత్తిన భారాలు వేస్తూ ఉన్నారు. అలాగే బ్యాంకుల్లో వేలాది కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని ఎగనామం పెట్టేసినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో పెట్టుబడిదారులు పొంది సామాన్య ప్రజలు దాచుకున్న డబ్బుల్ని వేలాది కోట్ల అప్పులు తీసుకుని ఐపీ పెట్టేసినటువంటి సందర్భం కూడా మన కళ్ళ ముందు కనబడుతుంది. అదో పక్కనైతే ఇప్పుడు అనాఫిషియల్ గానే ఈ యొక్క వేల కోట్ల రూపాయలు ఈ అధికారంలో ఉన్నటువంటి పార్టీలకి నిధులు ఇచ్చారు. ఇవన్నీ ప్రజాస్వామ్యబద్ధంగా వీళ్ళు ఎన్నికల కమిషనర్కి వివరించాలి. అలాగే సమాచార హక్కు చట్ట ప్రకారం ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ ఆ రకమైనటువంటి వైఖరి అవలంబించడం లేదు. ఈ యొక్క State Bank of India all India ఆఫీసర్లు సుప్రీంకోర్టులో చెప్పినటువంటిది ఏంటంటే, మాకు మూడు నెలలు టైం ఇవ్వండి అన్నారు. అంటే ఎన్నికలు అయిపోయాక ఇస్తారా మీరని సుప్రీంకోర్టు అడిగింది. ఇది చాలా దుర్మార్గం. మీరు పదిహేను లాగానే మాకు వివరాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు చాలా సీరియస్ గా చెప్పారు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోండి, ఈ అవినీతి పనులను బయట పెట్టాలి ఖచ్చితంగాని. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా పదిహేనో తారీఖు లోపల సుప్రీంకోర్టు చెప్పినట్టుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఇవ్వాలని చెప్పేసి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అన్ని బ్రాంచ్ల దగ్గర మనం ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకుని రేపు రాబో కాలంలో ఈ రాజకీయ పార్టీలు చేస్తున్న అవినీతి, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ బాండ్ల ద్వారా సేకరించుకున్నారు. వాళ్ళు ఆ డబ్బులు ఖర్చు పెట్టి మరలా అధికారానికి వచ్చి మరలా మనందరినీ కూడా నెట్టేట ముంచడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకుని భవిష్యత్తులో ఈ యొక్క ప్రభుత్వాల్ని, ఈ రాజకీయ పార్టీలను కూడా నిలవేయాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఎం పార్టీగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.